హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నాను. మళ్ళీ మరొక వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. మళ్ళీ కూడా ఈరోజు షాప్ అయితే ఓపెన్ చేశాను. ఈరోజు అయితే ఇంకా స్నానం చేయలేదు, అలాగే వచ్చి ఓపెన్ చేశాను. సండే కదా, కొంచెం లేట్గా అయితే ఓపెన్ చేశాను. ఇక నిన్నే చెప్పాను కదా, సరుకులు అన్నీ అయిపోయినాయి, సరుకులు తెచ్చుకోవాలని. ఇంకా రేపు మండే కదా, ఈరోజు వద్దు, రేపు అయితే తెచ్చుకుందామని అనుకుంటున్నాను, మండే రోజు. ఇక మొత్తానికి ఈరోజు అయితే వ్లాగు కంటిన్యూ చేద్దాం. మరొక విషయంతో అయితే మీ ముందుకు వచ్చాను. మావాడు హాయ్ చెప్తున్నాడు అందరికీ, మా పెద్దవాడు. ఇక ఈరోజు రొటీనే అండి. ఈరోజు కూడా మళ్ళీ మార్నింగ్ మార్నింగే మనము షాప్ అయితే ఓపెన్ చేద్దాం. సండే కదా ఈరోజు, ఏదైనా వ్యాపారం జరుగుతుందేమో చూద్దాం. మొత్తానికైతే ఈరోజు డే అయితే మళ్ళీ కూడా మొదలైంది. ఇంకా ఏమన్నా ఈరోజు నిన్నైతే షాప్కు స్టెప్స్ కట్టించాం. షాప్ కాడికి ఎక్కడానికి దానికి ఇబ్బందిగా ఉందనేసి షాప్ ఎదురుగా అయితే స్టెప్స్ కట్టించాను. అవి కూడా చూపిస్తాను మీకు వీడియోలో నేను. ఇట్లయితే ఉందన్నమాట ఈరోజు పరిస్థితి. ఏనైనా జలుబా? ఎందుకట్ట బుస పోస్తున్నావా? జలుబు చేసింది మా వాడికి, శ్వాస ఆడడంలా. క్లైమేట్ అట్లుంది కదా, చలికాలము, అందులో ఇప్పుడు వైరల్ ఫీవర్స్ వచ్చేస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలా, ఎందుకంటే చాలా ఇబ్బంది. ఈ వైరల్ ఫీవర్ల వల్ల చాలా ఇబ్బందిగా ఉంది మనకు. జ్వరాలు అయితే ఎక్కువగా వచ్చేస్తున్నాయి అనమాట, డెంగ్యూ జ్వరాలు ఇవి అవి. మనకు ఇబ్బందిగా ఉందన్నమాట. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి ఈ క్లైమేట్కి. ఇంట్లో పిల్లలు ఉండే వాళ్ళంతా జాగ్రత్తగా ఉండండి, ఎందుకైనా మంచిది. ఇట్లయితే ఉంది ఈరోజు పరిస్థితి. ఈరోజు అయితే పొద్దు పొద్దున్నే మనకు చలి కూడా అంతగా ఏం లేదు. నిన్న మనకు చెప్పినారు 21వ తేదీ ఏదో రాత్రి 8 గంటలు, రాత్రి 16 గంటలు, పగులు 8 గంటలని. ఏం లేదు, ఎక్కడా ఏం తెలియలేదు. అది నిజమా కాదా అనేది మనం చూసినాము. రాత్రి పగులు 8 గంటలంట, నైట్ 16 గంటలంట అని. 24 గంటల్లో ఎక్కడ అట్లేం లేదు, మామూలుగానే ఉన్నింది. మరి ఎక్కడైనా జరిగిందేమో అట్లా కొన్ని ప్రాంతాల్లో, మనకైతే ఇక్కడ అయితే లేదనమాట. ఇంకా ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి, సమయానికి గుర్తు రావన్నమాట మాట్లాడేదానికి. ఇంక ఈరోజు సండే కదా, మీరు కూడా ఏం చేస్తారు? ఈరోజు అయితే లైవ్ పెడదాము, మధ్యాహ్నం పైన అయితే లైవ్ ఉంటుంది. ఎందుకంటే ఈరోజు ఆదివారం కదా, అందరూ ఫ్రీగా ఉంటారు ఆదివారం రోజు. ఏం చేస్తున్నారు, ఏమి మీరు ఏమేం పనులు చేస్తారు ఏంటి అనేది అన్ని విషయాలు కూడా మాట్లాడుకుందాము.
చూద్దాము. నేనైతే ఇంతకుముందు ఒక చిన్న జాబ్ చేసేవాడిని. ఆ జాబ్ అయితే పోయింది. జాబ్ అయితే తీసేసి వేరే వాళ్ళకి ఇచ్చారనమాట. దానికి కారణాలు అయితే ఉన్నాయి, చెప్తాను తర్వాత. అంటే మనం ఏదో ఇది చేసామని కాదు, దానికి వేరే విధంగా మనకు కారణాలు అయితే ఉన్నాయి. ఏదేమైనా కానీ మనం సొంతం అంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఉంటే చాలా మంచిది అనమాట. అంటే మన స్వతసిగా మనం ఉండేది మంచిది. ఒక గవర్నమెంట్ ఉద్యోగం తప్ప వేరే ప్రైవేట్ ఉద్యోగాలు ఏవి చేసినా కూడా ఏంటంటే మనకు లైఫ్ ఉండదు నాకు తెలిసి. ఎందుకంటే అప్పటికప్పుడు అవి తత్కాలానికి. ఒక గవర్నమెంట్ ఉద్యోగం అయితే మనకు లైఫ్ లాంగ్ ఉంటుంది. ఇక అదే మనం సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అయితే కనుక ఎవరి కింద మనం పని చేయాల్సిన పని అయితే ఉండదు. మన సొంతంగా మనం ఏదో ఒకటి, ఇప్పుడు నేను షాప్ పెట్టుకున్నాను, చిన్న షాపే. నాకు రోజుకు 100 రూపాయలు వచ్చినా కూడా చాలనే ఉద్దేశంతో నేను పెట్టుకున్నాను. నాకు 100 రూపాయలు వస్తే చాలు, వేరే అవసరం లేదు. అట్లయితే మనము చేస్తున్నాము, దానికి ఎందుకు మనం బాధపడేది? ఎవరో వచ్చి ఏదో చేస్తారు, ఎవరో వచ్చి మనకు ఇది చేసేస్తారని మనం అనుకోవాల్సిన పని లేదు. ఇవంతా కూడా మామూలే. అందుకనే నేను సొంతంగా ఆలోచించి, ఎందుకు మనం వికలాంగులుగా ఉన్నాము, మనము ఇబ్బంది పడుతున్నాము, మనము ఎవరిని ఏమి అడగలేము, ఎందుకు మన అంతటా మనమే ఏదో ఒకటి చేసుకుందాము, మనకు వచ్చే డబ్బులు మనకు చాలనే ఉద్దేశంతో మనకు నేనైతే ఈ షాప్ పెట్టుకున్నానండి. కానీ జరిగేది అంతంత మాత్రమే ఉంది. ఈ రోజు కాకపోయినా రేపు, రేపు కాకపోయినా ఎల్లుండి అయినా జరుగుతుంది. దాని గురించి ఏం బాధపడాల్సిన పని అయితే లేదు. మనం దీని ఒక్కదానికోసమే మనం ఏమి ఇది కాదు కదా, బాధపడాల్సిన అవసరం అయితే లేదనమాట. ఇట్లయితే మనకు ఉంది సిచ్యువేషను. ఎట్లున్నా కానీ ఇబ్బంది లేదు. పిల్లలను పాడు చదివించుకోవడానికి ఇవన్నీ కూడా అవసరాలు ఉంటాయి. గవర్నమెంట్ మంచి ఫెసిలిటీస్ అయితే ఇస్తూ ఉంది స్కూల్లో కూడా, కాబట్టి మనకి ఇబ్బంది లేదు. ఎట్లయినా సరే మనము లీడ్ చేయొచ్చు. ఇక మా వికలాంగులకు కూడా ఏదైనా సహాయం చేస్తే ప్రభుత్వం బాగుంటుంది. అంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకోవడానికి. నా ఒక్కడనే కాదండి, నేను ఎందుకంటే చాలామంది ఏంటంటే ఇట్లున్నోళ్ళు వారి కుటుంబం మీద ఆధారపడాల్సి వస్తుంది. అంటే మనకు ఇప్పుడు కాలు లేకపోయినా, చేయి లేకపోయినా, ఇంకోటి ఏదైనా లేకపోయినా చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా. అన్నీ కాళ్ళు చేతులు బాగుంటే ఒకవేళ మిగతా మనకు ప్రాబ్లమ్స్ ఏదన్నా ఉన్నా కూడా వాళ్ళు ఏదో ఒక పని చేసుకోవచ్చు. మనం అట్లా కాదు కదా, మనము ఎంతసేపు మన పని మనమే చేయాలన్నమాట. కాబట్టి ఎంతో మంది ఉన్నారండి, వాళ్ళ కుటుంబానికి మనం భారం కాకూడదు. ఎందుకంటే మనము ఇప్పుడు నేనే ఉన్నాను, ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. నాకు ఒక చేయి లేదు. నేను ఏదైనా పని చేసి నన్ను కుటుంబాన్ని చూడాలి కానీ నన్నే వాళ్ళు చూడాలంటే ఇబ్బందిగా ఉంటుంది కదా. కాబట్టి అట్లా ఉంటుంది పరిస్థితి అనే ఉద్దేశంతో ప్రభుత్వం కూడా ఏదైనా చేయూత, చిన్న చిన్న లోన్స్ ఇచ్చేది కానీ, లేకపోతే ఏదైనా అంటే వడ్డీ లేని లోన్స్ ఇచ్చేది కానీ, కట్టకుండా కూడా సాయం చేసినా కూడా బెటర్ అండి. ఎందుకంటే లోన్ ఇచ్చి మళ్ళీ కట్టాలంటే కూడా ఇబ్బందే. ఏదైనా సరే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఒకసారి ఇన్వెస్ట్మెంట్ ఇస్తే ఎవరైనా కానివ్వండి, మనము గవర్నమెంట్ అనే కాదు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు ఎంతో. ఎందుకంటే ఈరోజు డబ్బులు ఎత్తుకొని పోయేదేం మనదేం ఉండదు. మనము ఏదైనా చేసే మంచిగా గుర్తుంటుంది. ఇప్పుడు పలానా ఆయన నాకు ఈ యొక్క షాప్ పెట్టుకోవడానికి నాకు హెల్ప్ చేశాడంటే నేను జీవితాంతం గుర్తు పెట్టుకుంటాను కదా. నేను ఉన్న రోజులు మనమేం ఆ డబ్బు ఏమి ఎత్తుకొని పోయేదేమి ఉండదు. పోయేటప్పుడు తినే మనం ఉన్న రోజులు మంచి చేస్తే బాగుంటుంది. చాలామంది ఉంటారు, పెద్ద పెద్ద వాళ్ళు హెల్ప్ చేయాలనుకునే వాళ్ళు ఉంటారు, చూసే వాళ్ళు ఉంటారు. అట్లా ఏదైనా కూడా అలాంటి వాళ్ళకి హెల్ప్ చేయండి నిజంగానే. ఎందుకంటే మేము కుటుంబానికి భారం కాకూడదు, మాతో కూడా అంటే మేము కూడా ఏదో ఒకటి చేసి కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉండాలి అనే ఉద్దేశం అయితే ఉందన్నమాట. చాలామంది ఉంటారు నాలాంటి వాళ్ళు వికలాంగులు, ఎటువంటి పనులు లేక ఇబ్బంది, మామూలుగా ఉన్న వారికే పని దొరకడం ఇప్పట్లో కష్టంగా ఉందన్నమాట. ఇట్లా టైంలో మనకు మీలాంటి వాళ్ళు ఏదైనా సరే చేయూతను అందించవచ్చు, ప్రభుత్వం కానీ లేకపోతే ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళు కానీ మిగిలినటువంటి ఎవరైనా పెద్దవాళ్ళు కానీ మనకు ఏదైనా చేయూతండి ఫస్ట్. ఎందుకంటే ఇప్పుడు మనం పెట్టుబడి పెట్టుకోవడానికి మన దగ్గర డబ్బులు ఉండవు. అట్లాంటప్పుడు పెట్టుబడి ఇచ్చి నువ్వు చేసుకోనైనా అని చెప్తే ఎట్లుంటుంది చెప్పండి. అందువల్ల అడుగుతున్నాను, ఏదో అందరూ అనుకున్నట్టు ఇట్లా ఏదో వీడు భిక్షంలాగా అడుగుతున్నాడు అని అట్లా కాదు. నేను చెప్పేది ఏమంటే ఆ విధంగా అన్నమాట. అంటే మనం ఫస్ట్ మనము పైకి రావాలంటే ఏదైనా మన పని మనం చేయాలంటే మనకు ఇప్పుడంతా కూడా డబ్బులు ఉండాలి కాబట్టి, డబ్బులతోనే అంతా నడుస్తుంది కాబట్టి మనకు ఆ విధంగా ఏదైనా చేయూతనిస్తే బాగుంటుందన్నమాట. ఎవరన్నా కూడా అట్లా ఏదైనా హెల్ప్ చేస్తే మాలాంటి వారికి చాలా సపోర్ట్గా ఉంటుంది నిజంగానే. ఎందుకంటే లైఫ్ లాంగ్ వారిని గుర్తుపెట్టుకోవడానికి ఉంటుంది. అంతేకాకుండా ఒకరి మీద ఆధారపడకుండా మేము మేము నిలబడేదానికి కూడా మాకు చాలా హెల్ప్ అవుతుంది అనమాట. ఇట్లయితే ఉంటుంది, చాలా ఇబ్బందులు ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ఒక చేయి లేకుండా మనం ఏదైనా పని చేయాలంటే కూడా చాలా ఇబ్బంది, మీకు తెలిసే ఉంటుంది. ఒకవేళ కాలు లేకపోయినా కూడా ఏదైనా కూర్చొని ఇట్లా ఏదైనా కంప్యూటర్ వర్క్ కానీ ఇంకోటి ఏదైనా కానీ చేయొచ్చు. కానీ చేతులు లేకపోతే చాలా ఇబ్బంది అండి. మీరు చూడొచ్చు, మీకు ఏదైనా సరే నేను చెప్తాను ఎగ్జాంపుల్, అట్లని కాదు, ఏదైనా మనకు ఒక చేయి తగిలి ఒక కట్టు కట్టుకుంటేనే చేతికి ఎంత ఇబ్బందిగా ఉంటుంది మనం ఫీల్ అవ్వచ్చు. కానీ ఎంతోమంది ఎన్నో రకాలుగా నన్ను అట్లా కూడా ఇబ్బంది పెట్టినారు. అసలు కనీసం అంటే జాలి దయ కూడా లేవండి జనాలకు. కానీ మనకు చెప్తానులా అట్లా ఎవరో ఏదైనా కూడా అందరూ అలాగే ఉండరు. ఎవరు ఒకరు కాకపోయినా ఒకరు, ఇప్పుడు 10 మందిలో చెప్తారు కదా పెద్దవాళ్ళు, 10 మందిలో ఒక్కరైనా సరే మంచి వాళ్ళు ఉంటారని. అట్లా ఎవరో ఒకరు మంచిగా ఆలోచించే వాళ్ళు ఉంటారు, మంచిగా చేయూతనివ్వాలి, మిగిలిన వాళ్ళకు కూడా మనం హెల్ప్ చేయాలనే వాళ్ళు ఉంటారు. వాళ్ళ వరకు రీచ్ అయ్యేటట్టు ఈ వీడియోని అయితే చేయండి.
ఎవరైనా సరే హెల్ప్ చేయడానికి ముందుకు వచ్చినా పర్వాలేదు. ఎందుకంటే మళ్ళీ కూడా ఆ డబ్బులు ఏం ఊరికే వద్దండి. మళ్ళీ కూడా నేను షాప్ పెట్టుకునే దీంట్లో ఏదైనా ఎర్న్ చేసి, అంటే డబ్బులు సంపాదించి మళ్ళీ కూడా వాళ్ళ డబ్బులు వాళ్ళకైతే ఇచ్చేద్దాం మనము. ప్రస్తుతానికి మనకు చేయూతనిస్తే చాలు అనమాట. అంటే మనకు ఇప్పుడు ప్రస్తుతానికి చెయ్యి అందిస్తే చాలు, మనకు సపోర్ట్ చేస్తే చాలు. ఇట్లా అయితే ఉంటుందండి మా పరిస్థితి, వికలాంగుల పరిస్థితి. ఎవరిని అడగలేక, ఇంట్లో అంటే ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టలేక చాలా ఇబ్బంది ఉంటుంది. చాలా సిచ్యువేషన్ చాలా దారుణంగా ఉంటుంది. కానీ అన్నిటికీ కూడా మనము ఓపికగా ఉండాలి. అన్నిటికీ దేవుడి మీద భారం వేసుకొని మనమైతే ముందుకెళ్తున్నాం. అది మంచైనా కానివ్వండి, చెడ్డైనా కానివ్వండి, మనమైతే ఏదో ఒక పని చేయాలి. మనం ఖాళీగా ఉండకూడదు, ఎవరి మీద ఆధారపడకూడదు. ఇప్పుడు ఒకరి ముందుకు పోయి చేయి చాచినాం అనుకోండి, అది కొంచెం చిన్నతనంగానే ఉంటుంది. ఎందుకంటే ఏదైనా నువ్వు పని చేయొచ్చు కదా అంటారండి చాలామంది. నేను చూశాను. కనీసం అంటే పని దొరక కూడా ఇబ్బంది పడే రోజులు అయితే ఉన్నాయి. ఇట్లుంటుంది, ఒక చేయి లేకపోతే ఏం పని చేయలేము. ఆ విషయాన్ని మీరు గమనించి మీరు సపోర్ట్ చేయండి నాకు. అట్లా మీరు దీని రూపంగా హెల్ప్ చేయలేకపోయినా కూడా ఈ వీడియోలను షేర్ చేయడం కానీ, లైక్ చేయడం కానీ, సబ్స్క్రైబ్ కానీ చేసుకుంటే యూట్యూబ్ ద్వారా ఏదో కొద్దిగా డబ్బులు వస్తాయంట. ఆ డబ్బులు వచ్చినా కూడా నాకు ఇబ్బంది ఉండదు. ఆ విధంగా సపోర్ట్ చేయండి. నాలాంటి వికలాంగులకు మీరు తోడ్పాటు ఇవ్వాలి. ఎందుకంటే మనం సమాజంలో ఉన్నాం, మనకు బాధ్యత ఉంది. మాలాంటి వాళ్ళని ఆదుకోవాల్సిన అవసరం కూడా ఉందండి. మీలాంటి వారికి, పెద్దవాళ్లకు సపోర్ట్ చేయండి. మంచి మంచి కంటెంట్ అయితే చేస్తాను. ఎలాంటి వీడియోలు కావాలనేది కూడా కామెంట్ చేయండి. దయచేసి రీచ్ అయ్యేటట్టు చేయండి వీడియోల్ని. తప్పకుండా రీచ్ అయ్యేటట్టు చేస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు వ్లాగ్ ఇంతే. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుద్దాం. Okay friends, bye.